హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఇది బుధవారం వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి. ఇది రామచంద్రపురం వెళ్ళాము. ధ్రువంత్కి బుక్స్ ఏ కావాలని చెప్తే అక్కడ దొరుకుతున్నాయని వెళ్ళామండి. ఇది ఎక్కడంటే పంచాయతీ ఆఫీసు ఎదురుగుండా ఒక షాప్ ఉంది. ఆ షాప్లో అన్ని రకాల బుక్స్ అయితే దొరుకుతున్నాయి. అనపర్తిలో కూడా దొరకట్లేదని రామచంద్రపురం వచ్చాము.
రామచంద్రపురంలో అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయి. మనం కొంచెం చెక్ చేసి తీసుకోవాలి. ఎక్కడెక్కడ షాపులు ఉన్నాయో ముందే చూసుకుని తీసుకుంటే మనకు కావాల్సిన పుస్తకాలు అన్నీ దొరుకుతున్నాయి. నేను అక్కడే జాస్వితకి ఒక పుస్తకం తీసుకున్నాను. ఇప్పుడు వరకు తనకి ఎటువంటి బుక్స్ తీసుకోలేదు. స్లేట్ కూడా సరిగ్గా ఏవి రాయదు. మరీ చిన్న మరీ చిన్నది కదా, అన్నీ నేర్పించకూడదు అప్పుడే అని చెప్పి. ఎలాగే ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు అందుకనే ఒక పుస్తకం తీసుకున్నాను. అందులో యానిమల్స్ ఇటువంటివి ఉంటాయి కదా, అవన్నీ నేర్పిందాము అనుకుంటున్నాను.
ఇంకా అక్కడనే వరలక్ష్మి షాప్లో అయితే నేను కొన్ని డ్రెస్సులు అవి తీసుకున్నాను, మెటీరియల్స్ అవి తీసుకుని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ సెవెన్ అలా అయింది. అప్పుడు ఇంకా ఇంక నేను లంచ్ అది ఏం ప్రిపేర్ చేయలేదు. పొద్దుట సాంబార్ అది ఉంది, అదే అదే చేసేస్తా అన్నారు. ఇప్పుడైతే జున్ను వండుతున్నాను. మధ్యాహ్నం ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టేశాను కదా, ఇప్పుడైతే ఐస్ కరిగిపోయింది. దీన్ని జున్ను ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఇది ఆవు పాలు జున్ను అండి, అందుకే బాగా పసుపుగా ఉంది చూడండి. ఈ ఆవు ముర్రుపాలు ఆంటీ గారు ఇచ్చారు.
ఇలా ఒక లోటాకి ఒక గ్లాసు గేదె పాలు అయితే వేసుకోమన్నారు. ఇవి ఆవు పాలు కాబట్టి కొంచెం పలచగా ఉంటాయంట. మామూలు గేదె పాలు మురిపాలు అయితే వాటికైతే ఎక్కువ పడతాయంట. ఇది ఒక వారం రోజులు మురిపాలు అని చెప్పారు, అందుకే ఈ క్వాంటిటీలో అయితే వేసాను. మధ్యాహ్నమే బెల్లం అది కోరేసి పెట్టేసుకున్నానండి, వచ్చేటప్పటికి ఏ టైం అవుద్దో తెలియదని. అందుకే వచ్చిన వెంటనే ఇంక ఇన్స్టెంట్గా అయితే వండేస్తున్నాను. చూసారు కదా, కరెక్ట్గా ఇదే క్వాంటిటీలో వేసాను. ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పి నేను ఒక లోటాతోటే వండుతున్నాను. కానీ ఆవు జున్ను చాలా మంచిదటండి. హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువంట. ఇది తింటే ఇమ్యూనిటీ పవర్ అది పెరుగుతుందట. ఆవు జున్నులోని బీటా కెరోటిన్ ఉండటం వల్ల హెల్త్కి చాలా మంచిదని చెప్తారు. మేమైతే ఆంటీ గారు ఎప్పుడు ఇచ్చినా సరే వండుకుంటాము. ఆంటీ గారు అస్తమానం ఇస్తూనే ఉంటారు. వాళ్ళకి ఆవులు గేదెలు ఉన్నాయి. ఆంటీ గారు ఎప్పుడు వచ్చినా సరే మాకు ఇస్తారు.
ఒక్కొక్కసారి అయితే నాకు చిన్న పాప కదా అని అవదని ఆంటీ వండేసి ఇచ్చేస్తారు. జున్ను వండుకోవడం చాలా ఈజీ. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోద్ది. మన ఇడ్లీ ఎలా ఉడికిపోద్దో అంత టైంలోనే ఉడికిపోద్దండి. చాలా ఈజీగా అయిపోద్ది. ఇలా బెల్లం తురుము పెట్టుకున్నా ఇంకా లాస్ట్లో అయితే ఏమైనా చిన్న చిన్నవి ఉండిపోతాయి కదా, అవి ఇలా చేతితో అయితే చిదిపేసుకున్నాను. బెల్లం చిదిపిన తర్వాత కూడా ఇంకా ఎల్లోయిష్గా అయింది.
యాలక్కాయల పొడి వేసి కలిపేసుకోవాలి. నేను మిరియాల పౌడరు ఎక్కువే వేస్తాను. మామూలు టైంలో ఎలాగ మిరియాల పౌడర్ అది తినం కదా, ఇలాంటి టైంలోనే తినాలి. మిరియాల పౌడరు త్రోట్ ఇన్ఫెక్షను ఇంకా ముక్కు ఎలర్జీ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా క్యూర్ అవుతుంది మిరియాల పౌడర్ వల్ల. అందుకే ఎక్కువ వేస్తున్నానండి. దీన్ని ఇలా పైన జల్లుతున్నాను. మా వాడికి మిరియాలంటే పెద్ద ఇష్టం ఉండదు, అందుకనే మిరియాలు లేకుండా వాడికి తీసిస్తాను. అందుకే పైన జల్లేస్తున్నాను. ఇది చాలా ఈజీగా ఇడ్లీ పాత్రలో వండేసుకోవచ్చు. లాస్ట్లో ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసుకుని అందులో ఈ కలుపుకున్న జున్ను గిన్నెని పెట్టేసుకుని పైన మూత పెట్టి ఇడ్లీ పాత్ర మూత కూడా పెట్టాలి. లో ఫ్లేమ్లో పది లేదా పదిహేను నిమిషాల్లో అయితే ఉడికిపోద్ది. మధ్యలో మనం ఇంకోసారి చెక్ చేసుకోవడం ఇంకా అలాంటిది ఏం అవసరం ఉండదు, కరెక్ట్గా ఉడికిపోద్దండి. ఛానల్ని ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బయటకి వెళ్ళొచ్చిన వాళ్ళనే జాస్వితాన్ని ఫ్రెష్ అప్ చేసేటప్పటికి ఇదైతే ఉడికిపోయింది. చాక్తో కానీ స్పూన్తో కానీ గుచ్చి చూసుకుంటే అంటుకోకపోతే ఉడికిపోయినట్టే. ఇంకా అంటుకోవట్లేదండి, ఉడికిపోయింది. జున్ను లోపల వాటర్లా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని నేనైతే ఇంకో ఐదు నిమిషాలు అలా ఉంచేసాను. బెల్లం కరెక్ట్గా వేసాను, స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. ఇది కొంచెమే వండిన వాళ్ళనే ఆ రోజే మొత్తం ఖాళీ అయిపోయింది. ఈసారి వండినప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వండుకోవాలి. ధ్రువంతికి అయితే చాలా బాగా నచ్చిందండి. ఇది ఆ నెక్స్ట్ రోజు అండి. ముందు రోజు షాపింగ్కి వెళ్ళాను కదా, ఆ అక్కడి నుంచి ఏం తీసుకొచ్చానో మీకు చూపిస్తాను. ఇది నేను పూజ అది చేసేసుకున్న తర్వాత ఖాళీ అయ్యాక మీకు చూపిస్తున్నాను. ఇది ఎక్కడంటే రామచంద్రపురం వరలక్ష్మి కట్ పీసెస్ అండి. నేను ఎప్పుడూ అనపర్తిలోనే తీసుకుంటాను. ఎలాగా బుక్స్కి అది వెళ్ళాం కదా అని మా హస్బెండ్ తీసుకోమంటే అక్కడ షాప్ దగ్గర ఆగాము. అక్కడ నేను పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. నేను ఎప్పుడు డ్రెస్ మెటీరియల్సే వాడతానండి, ఎప్పుడో కానీ రెడీమేడ్లు తీసుకోను. చాలా వరకు అయితే మెటీరియల్సే తీసుకుని నేనే కుట్టుకుంటాను. మిషన్ దగ్గర చూసారు కదా, ఆ బ్యాగ్లో ఇంకా చీరలు అవి ఉన్నాయి. బ్లౌజెస్ కట్ చేసి కుట్టాలి, మా అత్తయ్య గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఖాళీ అవ్వట్లేదు. ఈ రోజు నేను అవి కట్ చేద్దాం అనుకుంటున్నాను, అవుతుందో లేదో తెలీదు. అవి అయిపోయిన తర్వాత ఈ డ్రెస్సులు కూడా కట్ చేసి కుట్టుకోవాలి. నేను మండపేటలో కూడా తీసుకుంటాను. ఈ మధ్య కాటన్ మెటీరియల్స్ చాలా కాస్ట్ పెరిగిపోయిందండి. జిఎస్టీ లాక్డౌన్లో వచ్చాక కాటన్ చాలా కాస్ట్ పెరిగిపోయింది. మండపేటతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ డ్రెస్సెస్ బాగానే అనిపించినాయి.
క్లాత్ కూడా బాగుంది. నేనైతే టూ సెట్స్ తీసుకున్నాను. అక్కడ వీటికి లైనింగ్లు లేవు, లైనింగ్ తీసుకుని కుట్టుకోవాలి. ఈ మంత్ అయితే నాకు మిషన్ వర్క్ ఎక్కువ ఉంది. పండగలే వచ్చి వెళ్ళిపోయినాయి కానీ నేనైతే ఇంక మిషన్ ఎక్కలేదు. ఇప్పుడు ఇంకా మిషన్ ఈ నెలంతా ఇంకా కుడుతూనే ఉండాలి. ఈ మిషన్లో సామానం కూడా ఏమీ లేవు. జాస్విత అన్నీ తీసి పాడేస్తుంది. చూసేటప్పటికి అందులో ఏమీ లేవు, అక్కడోటి అక్కడోటి దొరుకుతున్నాయి. అవన్నీ చూసి సెట్ చేసుకుని మిషన్లో ఆయిల్ పట్టించి అప్పుడైతే ఇంక మిషన్ కుట్టాలి, లేకపోతే మిషన్ పని అయిపోద్ది. ఈ మెటీరియల్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. అంతే అండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.